Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, కొన్ని చిత్రాలు రిలీజ్ అయిన తర్వాత చరిత్రకి ఎక్కుతాయి. కొన్ని చిత్రాలు షూటింగ్ దశలో ఉన్నప్పుడే చరిత్రకి ఎక్కుతాయని చెప్పి మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే చరిత్ర గురించి చెప్పే చిత్రాలే చరిత్రకి ఎక్కుతాయి. భారతదేశంలోనే, మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, మొత్తం భారతదేశంలోనే ప్రతి గ్రామంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన ఒక యథార్థ సంఘటన, ట్రూ ఇన్సిడెంట్ని ఆధారంగా చేసుకుని దానికి అద్భుతమైన ఫ్యామిలీ ఎమోషన్స్ని జోడించి అత్యద్భుతంగా ఒక చిత్రం నిర్మితమవుతుంది. ఇప్పటి వరకు ఎవరు టచ్ అయిన ఒక కొత్త కథా పాయింట్తో ఈ చిత్రం అత్యద్భుతంగా తెరకెక్కుతుంది. వర్ణికా క్రియేషన్స్ బ్యానర్ పైన వర్ణికా క్రియేషన్స్, శోభా చంద్రన్ గారు సంయుక్తంగా ఈ చిత్రాన్ని ప్రొడక్షన్ నెంబర్ త్రీగా తెరకెక్కిస్తున్నారు. దీనికి దర్శకులు గౌరీ సుభాష్ గారు. దర్శకుడికి ఇది తొలి చిత్రమే అయినా తన తొలి చిత్రంతోనే ఒక సాహసోపేతమైన కథను ఎంచుకొని వందల సంవత్సరాల క్రితం జరిగిన ఒక ట్రూ ఇన్సిడెంట్ ని ఇప్పుడు ప్రజలకు కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నానికి మనందరం గౌరీ సుభాష్ గారికి ఒక హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఈ సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రం యొక్క మొదటి పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. పోస్టర్ అయితే గూస్ బంప్స్ ఫ్రెండ్స్, చూడంగానే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఆ పోస్టర్లో హీరో బ్యాక్ నుంచి పోస్టర్ చూపించారు. ఒక చేతిలో స్టైల్గా సిగరెట్ పెట్టుకొని, ఇంకో చేతిలో కత్తి పెట్టుకొని యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అండ్ హీరోకు ఆపోజిట్గా పెద్ద అమ్మవారి విగ్రహం ఒకటి చూపిస్తారు. అండ్ దానిపైన తిరణాలలో ఇక తాండవమే అని క్యాప్షన్ ఉంటుంది. ఓవరాల్గా పోస్టర్ చూడంగానే ఇది ఖచ్చితంగా మనందరి మనసులను గెలుచుకుంటుంది అనేంత అద్భుతంగా పోస్టర్ అయితే ఉంది. సో ఈ చిత్రం విజయం సాధించాలని నా తరపున, నా వ్యూవర్స్ తరపున ఆ టీంకి, దర్శకుడికి, ఆ ప్రొడ్యూసర్స్కి, ఆ చిత్రంలో నటించే నటీనట వర్గానికి అందరికీ ఆల్ the best తెలుపుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you friends.